అంగన్వాడీల న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం ఈ నెల పదిహేడవ తేదీన అంగన్వాడీ ఉద్యోగులతో కలిసి ధర్నా కార్యక్రమం చేపట్టనున్నట్లు CITU జిల్లా కార్యదర్శి రెహనా బేగం పేర్కొన్నారు. సిపిఎం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో రెహనా బేగం మాట్లాడుతూ న్యాయమైన సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. వారి సమస్యల పరిష్కారం కోసం పదిహేడవ తేదీన ధర్నా కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నేత పసుపులేటి పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ ఈ నెల పదిహేడవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా మా సమస్యల మీద ప్రభుత్వానికి తెలియజేసే విధంగా ప్రాజెక్టుల ముందు ధర్నా కార్యక్రమాలు పిలిపించారు. ఎందుకంటే గతంలో నలభై రెండు రోజులు సమ్మె చేసిన తర్వాత గత ప్రభుత్వం వయసును పెంచింది, హెల్పర్ల రిటైర్మెంటు ఒక జీవో ఇచ్చింది, అట్లాగే టీఏడిఏలు ఇవ్వాలని చెప్పి ఇచ్చింది. ఇలాంటి కొన్ని కొన్ని మాత్రమే ఇచ్చింది కానీ అస్సలు జీతం అనేది పెంచలేదు. కాబట్టి జీతం పెంచడానికి రేపు ఇరవై నాలుగో తేదీన మన రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా ఆ సమావేశాల్లో బడ్జెట్ని కేటాయించి అంగన్వాడీలకు వేతనాలు పెంచాలి. అట్లాగే సంక్షేమ పథకాలు అమలు చేస్తామంటున్నారు. కానీ మా ఆధార్ పెట్టంగానే ప్రభుత్వ ఉద్యోగులు అనేది వస్తూ ఉంది. ఆ ప్రభుత్వ ఉద్యోగులు అనే పేరు తీసేస్తే వీళ్ళకి ఇచ్చేటటువంటి పదకొండు వేల రూపాయలకు ఖచ్చితంగా ఈ సంక్షేమ పథకాలు అమలు చేయాలి. అంతేకాదు, మినీ సెంటర్లన్నింటినీ కూడాను మెయిన్ సెంటర్ని చేస్తామని చెప్పారు. ఈ మధ్య కూడా మేము డైరెక్టర్ గారిని కలవడం, అట్లాగే వాళ్ళు ముఖ్యమంత్రితో మాట్లాడడం చేసిన తర్వాత ఖచ్చితంగా జీవో ఇస్తామని అన్నారు. కానీ ఇప్పటికే ఆ జీవో ఇవ్వాల. మరి అంగన్వాడీ వ్యవస్థ ఎట్లా పనిచేయాలి అనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మాకు జీతాలు పెంచకపోతే నెలకి సక్రమంగా ఆ ఇచ్చేటటువంటి ఆ గర్భవతులకు కానీ, బాలింతలకు కానీ, పిల్లలకు కానీ ఇచ్చే ఆహార సరుకులు ఒకేసారి దించటంలా వాళ్ళు గుర్తొచ్చినప్పుడు గుర్తొచ్చినప్పుడు సరుకులు దించుతూ ఉన్నారు. అన్నిసార్లు వాళ్ళని పిలవాలంటే కూలి పనులు మానుకొని ఒక బాలింత ఆపరేషన్ చేసుకున్న బాలింత సెంటర్కి రావాలంటే చాలా కష్టంగా ఉంది. కాబట్టి ఒకేసారి సరుకులు దించాలా. ఈ చేస్తున్నటువంటి సేవలన్నిటికి కూడాను బిల్లులు కానీ, పోపు సామాన్లకు కానీ, దానికి ఇచ్చే కూరగాయల బిల్లులు కానీ ఇవన్నీ ఎలాంటి పర్సంటేజీలు లేకుండా అంగన్వాడీలకు వెంటనే ఇవ్వాలా అనేది మేము కోరుతా ఉన్నాము. కాబట్టి ఈ ప పదిహేడవ తేదీ సోమవారం రోజున ఈ నెల్లు kavaliలో కూడాను మేము అన్ని సిడిపి వాళ్ళందరికీ కూడాను మెమోరాండం ఇచ్చున్నాము, ఇస్తున్నాము. ఇచ్చి పెద్ద ఎత్తున వర్కర్లు అంటే మూడు రోజులు పిలిపించారు మా రాష్ట్ర కమిటీ. కానీ ఈ ట్రైనింగ్ల సందర్భంగా మేము కూడా అంతరాయం చేయకూడదనే ఉద్దేశంతో పదిహేడో తేదీ ఒక్కరోజు వర్కర్లందరినీ ప్రతి ప్రాజెక్టు పరిధిలో ప్రదర్శనలు, ప్రాజెక్ట్ ఆఫీస్ ముందు ధర్నాలు చేస్తూ ఉన్నాము. అట్లాగే హెల్పర్లని, వర్క్ మినీలని సెంటర్లలోనే ఉండమని కూడా చెప్తా ఉన్నాము. ఏది ఏమైనా అంగన్వాడీ వ్యవస్థ బాగుండాలంటే బడ్జెట్ పెంచాలా, వేతనాలు పెంచాలా, గ్రాడ్యుటీ అమలు చేయాలా, వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలా అనేది మా మెయిన్ డిమాండు. ఈ కార్యక్రమాన్ని మేము కొనసాగిస్తాము. Sheikh Rehana Begum, Anganwadi workers and helpers union Nellore జిల్లా కార్యదర్శి.
పర్సంటేజ్.